హాయ్, హలో, నమస్కారం అండి. ఇవాళ మనం వచ్చినటువంటి ఏరియా థిక్ ఫారెస్ట్ అండి. చాలా మంచి మంచి లొకేషన్లు మీరు చూడబోతున్నారు. ఇవాళ ఫారెస్ట్లో ట్రెక్కింగ్ చేయబోతున్నానండి. వీడియో మాత్రం చాలా ఎక్సలెంట్ ఉండ ఉండబోతుందండి. చాలా థిక్ ఫారెస్ట్. ఇంత డెన్స్ ఫారెస్ట్లో మనం గమనించవలసిన ఒక విషయం అండి, మన ఫారెస్ట్ వస్తా వస్తా కొంచెం అక్కడ అక్కడక్కడ బిస్కెట్ ప్యాకెట్లు, కవర్లు, వాటర్ బాటిళ్ళు పడి ఉన్నాయండి. అట్లా పడవేయొద్దు. అట్లా పడేయటం వలన ఏం ఏం జరుగుతుందంటే అడవి జంతువులు వాటిని తినేయవచ్చండి. వాటికి ప్లాస్టిక్ కవర్లు, బాటిలు, ఇది తినకూడదు అది తినకూడదు అని ఏమి ఉండదు కదా. కాబట్టి ఇవాళ నేను నా ట్రెక్కింగ్ మీనింగ్ ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు అడవిలో ఎక్కడైనా ఏమైనా కనబడ్డా కానీ ఏరవేయడానికి వచ్చాను. సీతకోక చిలుకలు చూడొచ్చు. ఇది చూడండి, ఎల్లో కలర్ సీతకోక చిలుకలు. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఈ తీగ చూడండి, దాని ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయండి. చాలా డెన్స్ ఫారెస్ట్ అండి. మనం అడవికి వచ్చేటప్పుడు చేతిలో కత్తి మాత్రం తప్పకుండా ఉండాలి, ఎందుకంటే మన అడవి జంతువు ఏమైనా అటాక్ చేసినా కానీ మనకి ప్రొటెక్షన్ అది. చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వీడియో చాలా లెంత్గా వస్తుందని కట్ చేసుకుంటూ చేస్తున్నానండి. ఇది వాగండి. ఇది ఇది చూడండి, ప్లాస్టిక్ గ్లాసులు ఎక్కడికక్కడ పడేస్తారండి అడవికి వచ్చిన వాళ్ళు. ఇగో ఇక్కడ బాటిలు. నా వంతు నేను ట్రై చేస్తున్నానండి. మీరు కూడా ఎప్పుడైనా ఫారెస్ట్కి వెళ్తే ప్లాస్టిక్ బాటిల్, బిస్కెట్స్ ఏమైనా తీసుకెళ్తే కానీ, వాటర్ తీసుకెళ్తే బాటిళ్ళలో బాటిల్ వెనక్కి తీసుకురండి, బ్యాగ్లో వేసుకోండి. ఆ బిస్కెట్స్ తినటం అయిపోయిన తర్వాత మీ బ్యాగ్లో కవర్లు, బ్యాగ్ లేకపోతే జేబులలో వేసుకోండి అండి. మళ్ళీ బయటకు వచ్చి డస్ట్బిన్లో పడేయండి.
కానీ అంత మంచి ప్రకృతిని మనం ఆగం చేసిన వాళ్ళం అవుతాం. అంటే మన ఒక్కరి వల్ల ఏం అవుతుందో అని అనుకుంటాంలే, కానీ చేయాలండి ప్రయత్నం. మీ మన ప్రయత్నం మనం చేయాలి. ఒకటి చూపెడుతున్నాను మీకు, చూపెట్టబోతున్నానండి. అది ఏంటంటే ఇంత థిక్ ఫారెస్ట్లో అరటి చెట్టు ఉందండి. ఇది చూడండి, ఇది ఎట్లొచ్చిందో ఏమిటోలే కానీ ఇంత థిక్ ఫారెస్ట్లో అరటి చెట్టు. ఈ కాయ గెస్ చేయండి. ఈ చెట్టు అండి, ఈ చెట్టు కాయలు ఇవి. ఈ చెట్టు పేరు బుద్ధధర్మి. బుద్ధధర్మి చెట్టు కాయలు అక్కడక్కడ పడి ఉన్నాయి. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయండి.